ప్రభు స్తోత్రం, దైవాశీస్సులు. యోహాను సువార్త పదిహేను అధ్యాయం పద్నాలుగు వచనం. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులయ్యుందురు. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. నేను మీకు ఆజ్ఞాపించిన వాటిని చేసిన యెడల మీరు నా స్నేహితులయ్యుందురు. దేవు యేసయ్య స్నేహితులు అవ్వాలి అంటే యేసయ్య చెప్పినట్టుగా చేయాలి, ఇంకంతే. అబ్రహాము గారు దేవుని స్నేహితుడని పేరు తెచ్చుకున్నాడు. ఆదికాండం పద్దెనిమిది అధ్యాయం పంతొమ్మిది అధ్యాయాల్లో భుజం మీద చేయేసి మరీ అబ్రహాం గారితో మాట్లాడుతూ, నేను చేయబోయేదాన్ని నా స్నేహితుడైన అబ్రహాముకు దాచెదనా? స్నేహితుల మధ్య దాపరికం ఉండదు. స్నేహితుడంటే ఆ కింద వచ్చిన ఉంది, స్నేహితుడు ప్రాణం పెడతాడంట. స్నేహితుడు ప్రాణం పెడతాడంట. ప్రాణం పెట్టే పదమూడవ వచనం, తన స్నేహితుల కొరకు తన ప్రాణం పెట్టేవానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు లేడు. ప్రాణం పెట్టేవాడే స్నేహితుడు, నిజమైన స్నేహితుడు. అందుకని యేసయ్యకే నిజమైన స్నేహితుడు అని పేరు. ఎందుకంటే అందరి కోసం ప్రాణం పెట్టింది ప్రభువారే. కొంతమంది కొంతమంది కొరకు ప్రాణం పెట్టడానికి రాజకీయ నాయకులకి, తర్వాత కొంతమంది నాయకుల కోసం, వాళ్ళు చనిపోతే వారి కోసం. రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు చాలామంది చనిపోయారు. విజయవాడలో రంగా గారిని చంపేసినప్పుడు చాలామంది తమను తాము చచ్చిపోవటానికి కూడా ఆయన మంట వేస్తుంటే ఆ మంటలో దూకపోయారు. అట్లా ఇందిరాగాంధీ చచ్చిపోయినప్పుడు కొంతమంది, రాజీవ్ గాంధీ చచ్చిపోయినప్పుడు కొంతమంది కొంతమంది ఉంటారు. నిజమైన స్నేహితులు ఎవరంటే ప్రాణం పెట్టేవాడు స్నేహితుల కొరకు. వాళ్ళు స్నేహితుల కొరకు ప్రాణం పెట్టేవారు. యేసుక్రీస్తు ప్రభువారి కొరకు ప్రాణం పెట్టేవారు నిజమైన స్నేహితులు. యేసు ప్రభువారు ఎవరి కోసం ప్రాణం పెట్టాడో వారు నిజమైన స్నేహితులు. మనకు నిజమైన స్నేహితులు ఉంటే వారు మన కొరకు ప్రాణం పెడతారు. నేను ఎవరినైనా నిజంగా ప్రేమ స్నేహ స్నేహం చేస్తానంటే వారి కొరకు ప్రాణం పెడతా. ఈ స్నేహం అనేది మనం అనుకున్నట్టుగా ప్రేమకు అంటే ఈ లోక సంబంధమైన ప్రేమల్లో అట్రాక్షన్ ఉంటుంది, అది కాదు. స్నేహం అనేది దాపరికం లేని వన్నెస్తో కూడిన జీవితం, ఐక్యతతో కూడిన జీవితం స్నేహం అనేది. డూప్లికేట్ స్నేహం అవసరాని కోసం స్నేహం కాదు. ఓ బండి ఉంటే బండి ఎత్తాడనే స్నేహం కాదు. ఏదైనా అవసరమైతే మేలు చేస్తాడనే స్నేహం కాదు. ఏదైనా పనిలో సహాయం చేస్తాడనే స్నేహం కాదు. స్నేహం అంటే ఏకత్వం కలిగి భిన్నత్వం లేకుండా ప్రతి విషయాల్లో ఒకే మనసు కలిగి నడుచుకునే స్నేహమే ఆ స్నేహం.
అలాగ ఉన్నవారు ఒకరి కోసం ఒకరు ప్రాణం పెట్టుకుంటారు. అది యోనాతాను దావీదుల మధ్య ఉంది. యోనాతాను దావీదుల మధ్య ఉంది అదే స్నేహం. అందుకనే ప్రాణాపాయం ఉందని చెబితే ఉందో లేదో నేను తెలుసుకుంటానని రాజుగారి దగ్గర నుంచి తెలుసుకున్నాడు యోనాతాను. దేవుని పిల్లలారా, అబ్రహాం గారు భుజమే చేసి మాట్లాడుతూ, నేను దాయను అబ్రహాం గారికి నా స్నేహితుడు అన్నారు. దాపరికం లేని జీవితం ఉంటుంది స్నేహితుల మధ్య. యేసు ప్రభు మధ్య మన మధ్య కూడా దాపరికం లేని జీవితం ఉండాలి. ఎప్పుడైతే దాపరికం లేని జీవితం ఉంటుందో అది స్నేహం. భార్యాభర్తల మధ్య కూడా దాపరికం లేని జీవితం, అదే స్నేహం. భార్యాభర్తలు భార్యాభర్తలే, కానీ స్నేహంలో దాపరికం ఉండదు. భార్యకు కొన్ని మరుగ్గా, భర్తకు కొన్ని మరుగ్గా కొన్ని ఉంటాయి. అలాగే పిల్లలకు కొన్ని మరుగ్గా, తల్లిదండ్రులకు కొన్ని మరుగ్గా ఉంటాయి. సంఘానికి సేవకుడికి మరుగ్గా కొన్ని ఉంటాయి. అది స్నేహం. అది స్నేహం కాదు. స్నేహం అంటే దాపరికం ఉండదు అంతే. ఆ దాపరికం లేని స్థితి మనకు కావాలంటే యేసయ్య దగ్గర ఆయన చెప్పినట్టుగా ఉండాలి, ఆయన చెప్పినట్టుగా చేయాలి, అంతే. ఇంకంతకుమించి ఏం లేదు. ఆయన మనల్ని పది అంతస్తులు యాభై కింద దూకమనడు, మంచిగా చెప్తారు ఎప్పుడు. మన మేలు, మనకేది మేలు అదే చెప్తారు, మనకేది శ్రేష్టమైంది అదే చెప్తారు, మనకేది పిచ్చి చాది చెప్పరు, వెర్రి అసలు చెప్పరు. మన మేలు కోరి మంచి చెప్పే నిజమైన స్నేహితుడు యేసుక్రీస్తు. యేసుక్రీస్తు స్నేహంలోనే మనం సాగాలి. అప్పుడు ఒకరి మధ్య ఒకరి మంచి స్నేహం ఉంటుంది. యేసుక్రీస్తు లేని స్నేహం కూడా సరిగ్గా ఉండదు. సత్యం అర్థమైనట్లుగా ఆత్మదేవుడు సహాయం చేయనుగాక. Thank you and God bless you.